అమ్మా, నా హెయిర్ ఇక్కడ వరకు ఉంది కదా, ఇప్పుడు దాన్ని ఇక్కడ వరకు చేయించేస్తాను,
ఇలా కట్ చేయించుదండి బేబీ సినిమాలో హీరో.
ఇక్కడ దాకా.
నాకు కనబడక ఇంకా జుట్టు పెరిగేదాకా, నా జుట్టు పెరిగేదాకా నువ్వు నాకు కనబడబాక.
ఏం చేయను? ఇంకో ఇక్కడ
అదే గుండెనే కొట్టించుకో, ఏదైనా చేసుకో, నాకు మాత్రం కనబడక.
వినమ్మ రాజానే నేను ఇంత బాగా ఇగో చూడు,
రాజా ఎందుకు రాజా?
నేనెందుకు చెప్తానంటే
ఇక్కడ దాకా పెంచుకుంటానంటే అసలు ఇక్కడ దాకా ఎవరైనా పెంచుకుంటారు ఈ కాలం అమ్మాయిలు? ఇక్కడ దాకా చేయించుకోను.
ఈ కాలం అమ్మాయిలు పెంచుకుంటున్నారు రాజా.
నేనెందుకు చెప్తానంటే
రాజా అలాంటివి చెప్పడు, ఆ పిచ్చి పనులన్నీ చేసేది నువ్వే.
సరే చూడు, ఇక్కడ దాకా చేయబెట్టు, చేయబెట్టమ్మా, చూపిస్తాను ఆగు నీకు ఎలా ఉంటుందో.
ఛీ, ఎలా?
ఇంకా ఎలా ఉంటుంది, ఎలా అమ్మా?
ఇప్పుడే కోతిలాగా ఉంటావు అప్పుడు. ఇప్పుడే కొండముచ్చులా తయారయ్యారు, బొగ్గలు గిబ్బలు అన్ని లోపలికి వెళ్ళి. ఆ తర్వాత మొహం కూడా చూడ్డు ఇక రాజా.
ఏ రాజా చూడవా?
చూస్తా
అదిగో
ఇంకేం చూస్తాడు ఇంకా, తప్పదనుకుని చూస్తాడు ఇక, అంతే మరి.
తప్పదనుకుని చూస్తావా? చూస్తాడు. చెప్పు రాజా మా అమ్మకి.
చూస్తాను.
చూస్తాడు, తప్పదనుకుని చూస్తాడు.